బుర్రకథలు, మన మంచి ఏంది, ఎస్స మాటలు, ఆదమ్మ పాట, అవి ఇవి నేర్పిస్తుండే.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ bilalpur ramesh YouTube ఛానల్ని. ఈరోజు ప్రత్యేకించి మా మేనత్త వచ్చింది కదా. మరి మా ఇక్కడ ఈ యొక్క తెలంగాణ మరి కర్ణాటక ప్రాంతంలో ఉంటాము. మరి మల్కాపురం గ్రామంలో మరి నాకు మేనమామగా అయి ఉన్నాడు. ఆయన ఇప్పుడు మన మధ్యలో లేడు కాబట్టి మరి ఆయన పేరు పెద్ద బాలప్ప అని పిలుస్తారు ఆయనకు. మరి చాలామంది పాస్టర్స్ కూడా గ్రామంలో అందరూ పంతులు, ఆయనకు ప్రత్యేకించి పంతులు అని పేరుంది. మరి దేవుని సేవలో మంచిగా వాడబడి మరి దేవుని సువార్త మంచిగా చెప్పబడ్డాడు ఆయన. ఆయన మంచి కళావిదుడు. ఎట్లా అంటే బుర్రకథలు, మరి బాలయేసుని చరిత్ర, భాగవతములు, ఇట్లా మంచి మంచి పద్యాలు పాటలు సొంతంగా కట్టి ఆయన పాడిండు. మరి అలాంటిది మేము ఆయనకు చూడలేదు ఇప్పటివరకు, మేము కూడా చూడలేదు. మరి మా మేనత్తనే చిన్నగా ఉన్నదంట. ఆయనది ఒక్క అప్పట్లో మరి ఒక క్యాసెట్ గీసెట్ తీసింటే ఎంతో మంచిగా ఉండే, ఆయన స్వరం అంతా మంచిగా ఉండేనంట. మరి ఇక్కడ జహీరాబాద్ జయరాజు ఉన్నాడు కదా, ఆయన కింద మించిన ఆయన, అంటే ఆయన పాట పాడుతుంటే ఒక కోగిల కింద ఎక్కువ ఆయన అందము, ఆ రాగం అలా ఉండే అనమాట. మేము చూడలేదు. మా అత్తలు కానీ మా నాయనలు, మా పెద్దప్పలు వాళ్ళు, మా మేనమామలు వాళ్ళు చెప్తుంటే మేము వాళ్ళ మాటలు విని మేము మురిసిపోతుంటే మా మామ ఎట్లా ఉండేనా అట్లా ఉండేనా అని. అలాంటిది మా మేనత్తకు ఆయనది ఒక స్వరం వస్తుందంట. మరి ఆమెతోటి కొంచెము ఆమె పాడుతుంది, వినండి. మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
మా బావ మంచిగా, నేను ఆయన ఎట్లా పాట పాడితే నేను అట్లా పాడుతుంటి. నాది ఎప్పుడైనా నువ్వు ముసలిగా అయితే కూడా నా పాట నువ్వు పాడతావు అని బాగా మురిసిపోతుండే నా గురించి మా బావ.
ఆయన పేరు?
బాలప్ప.
బాలప్ప.
పంతులు బాలప్ప అంటారు, జాడి మల్కాపురం. సరే.
ఆయనది ఒక పాట నీకు వస్తుందా?
ఇదే పాడుతున్నా.
పాడు.
అన్నయ్య సన్న నా బాలయ్య సన్న, నీదెంత నీతి మార్గమే సన్న, నీదెంత సత్య మార్గమే సన్న, చెవిటి వరికి దేవ చెవులనిచ్చిన తండ్రి, నీదెంత నీతి మార్గమే సన్న, నీదెంత సత్య మార్గమే సన్న. అన్నయ్య సన్న నా బాలయ్య సన్న, నీదెంత నీతి మార్గమే సన్న, నీదెంత సత్య మార్గమే సన్న. అన్నయ్య సన్న నా బాలయ్య సన్న, నీదెంత నీతి మార్గమే సన్న, నీదెంత సత్య మార్గమే సన్న. చెవిటి వారికి దేవ చెవులనిచ్చిన తండ్రి, నీదెంత నీతి మార్గమే సన్న, నీదెంత సత్య మార్గమే సన్న. అన్నయ్య సన్న నా బాలయ్య సన్న, నీదెంత నీతి మార్గమే సన్న, నీదెంత సత్య మార్గమే సన్న. మూగవరికి దేవ మాటలిచ్చిన తండ్రి నీదెంత నీతి మార్గం ఏసన్న, నీదెంత సత్య మార్గం ఏసన్న, నీదెంత నీతి మార్గం ఏసన్న, నీదెంత సత్య మార్గం ఏసన్న. అన్న ఏసన్న నా బాల ఏసన్న, నీదెంత నీతి మార్గం ఏసన్న, నీదెంత సత్య మార్గం ఏసన్న. గుడ్డి వారికి దేవా చూపులిచ్చిన తండ్రి నీదెంత నీతి మార్గం ఏసన్న, నీదెంత సత్య మార్గం ఏసన్న. అన్న ఏసన్న నా బాల ఏసన్న, నీదెంత నీతి మార్గం ఏసన్న, నీదెంత సత్య మార్గం ఏసన్న, నీదెంత నీతి మార్గం ఏసన్న, నీదెంత సత్య మార్గం ఏసన్న. హల్లెలూయా.
హల్లెలూయా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క వీడియో, ఈ యొక్క పాట మీకు నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ రూపం మాకు తెలియపరచండి. Okay, thank you.